శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజ్ వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం ఐదో అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. ఈ ఐదో అధ్యాయంలో ఏంటంటే స్వామి ఎంతమందిని వారిని ఆశ్రయ స్వామిని ఆశ్రయించిన వారిని ఎంతమందిని వారు ఎంతో గొప్పవారిగా మహనీయులుగా చేశారు అనే దాని గురించి మనం ఈ అధ్యాయంలో మనం చదువుకుంటాము. ఈరోజు చదువుకునేది మనం శ్రీ స్వామి సుత. బొంబాయి మున్సిపాలిటీలో పనిచేసే ధనికుడు గోవిందరావు పద్దెనిమిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో ఒక వంట బ్రాహ్మణుని తీసుకుని గాన్గాపురం వెళ్ళాడు. అక్కడ శ్రీ దత్తమూర్తికి సేవ చేశాడు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ముంబై మున్సిపాలిటీలో పనిచేసే గోవిందరావు అనే అతను ఒక వంట బ్రాహ్మణు తీసుకుని గాణగాపురం వెళ్ళాట. అక్కడ శ్రీ దత్తమూర్తికి సేవ చేసేట. ఒకరోజు స్వప్నంలో ఆ దత్తమూర్తి కనిపించి, నా అసలైన రూపం అక్కలకోటలో ఉంది, అక్కడికి వెళ్ళు అని చెప్పారట. వెంటనే వారిద్దరూ అక్కలకోటకు వచ్చారట. నిత్యం బ్రాహ్మణుడు వండిన నివేదన గోవిందరావు స్వామికి సమర్పిస్తూ ఉండేవాడు. ఈ బ్రాహ్మణుని తీసుకుని వెళ్ళాడు కదా, అక్కడ బ్రాహ్మణుడు వండిన నివేదన గోవిందరావు స్వామికి అక్కడ సమర్పిస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు స్వామి అన్నారట, ఊరు బయటకు వెళ్ళి ఆ నివేదన అక్కడ మసీదులో ఉన్న ఫకీరుకు కుక్కకు పెట్టు అని చెప్పారట. స్వామి చెప్పినట్టే మసీదులో ఒక ఫకీరు కుక్క ఉన్నారట. వారిద్దరూ తినగా గిన్నెలో కొంచెం పాయసం గారెముక్క మిగిలాయట. స్వామి వాటిని ప్రసాదంగా తీసుకోమని చెప్పినప్పటికీ గోవిందరావు వెనకాడాడు. మరి ఫకీరు కుక్క తిన్నవి ఆయన ఎట్లా తింటారు? దాంతో ఆ గోవిందరావు కొంచెం వెనకాడట. స్వామి చెప్పింది సరే. స్వామి కోపంతో అన్నారు, నీ భక్తి ఇంకా పరిపూర్ణం కాలేదు, ఇక్కడ ఉండి ఈ పాదుకను సేవ చేస్తుండు అని. అయితే ఆ వంట బ్రాహ్మణుడేమి వెనకాడకుండా ఆ ప్రసాదాన్ని తీసుకున్నాడు. ఈ గోవిందరావు వెనకాడాడు కానీ ఆ వంట బ్రాహ్మణుడు మాత్రం వెనకాడకుండా స్వామి చెప్పినట్టుగా ఆ ఫకీరు ఆ కుక్క తిన్న ఆ ప్రసాదాన్ని ఆ ఉచ్చిష్టాన్ని అతను తిన్నట్ట. స్వామి అతని భక్తికి మెచ్చి అతన్ని బొంబాయి వెళ్ళమని అక్కడ పదివేల రూపాయలు దొరుకుతాయని చెప్పారు. స్వామి ఏం చెప్పారట, అప్పుడు అతన్ని బొంబాయి వెళ్ళమన్నారట, అక్కడ నీకు పదివేల రూపాయలు దొరుకుతాయని చెప్పారట. ఆ ఆశ్చర్యానికి సంతోషానికి తట్టుకోలేక వెంటనే బొంబాయి వెళ్ళి పిచ్చివాడులేక డబ్బు కోసం చెత్త కుప్పల్లో వెతకడం ప్రారంభించాడు. అతనికి చాలా ఆశ్చర్యము ఆనందము అన్నీ కలిగి ఆ డబ్బు కోసం ఇంకా అతను బొంబాయి వెళ్ళి చెత్త కుప్పల్లోనూ వాటిల్లో డబ్బు కోసం వెతుక్కోవడం ప్రారంభించాట ఆ బ్రాహ్మణుడు.
స్వామి మాట మీద అంధవిశ్వాసం తప్ప మరేమీ ఆ బ్రాహ్మణుడు ఎరుగడు. స్వామి మాట మీద అంధవిశ్వాసమే తప్ప ఇంకేమీ అతనికి తెలియదు. ఒకరోజు ఉదయం ఇంటి పక్కన ఒక ఇంటి పక్కన అతను చెత్తకుప్ప దగ్గర నిలుచుని ఉండగా ఆ ఇల్లాలు అతను పిలిచి వంద రూపాయల నోట్ల కట్ట చేతికిచ్చింది. తర్వాత అతనికి తెలిసింది ఆమె ఇచ్చినది గుప్తదానమని. తర్వాత ఒక చోట ఇంటి పక్కన చెత్తకుప్ప పక్కన నుంచుంటే ఒక ఆవిడ పిలిచి కొంత డబ్బు ఇతని చేతికిచ్చిందట. తర్వాత అతను తెలిసింది ఏంటంటే ఆమె గుప్తదానం ఇచ్చిందని తెలిసింది. అదేంటంటే ఓ గుప్తదానం అని మహారాష్ట్ర దేశంలో ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు గుప్తదానం అలా ఇవ్వడం ఆచారంట. ఆమె భర్త చనిపోయిన సందర్భంగా ఆ ధనాన్ని మరుసటి ఉదయం ఇంటి ముందు మొదటగా ఎవరు కనబడితే వాళ్ళకి ఇస్తామనుకున్నదట. తర్వాత లెక్క పెట్టుకుంటే అది సరిగ్గా పదివేలు ఉందట. అలా స్వామి అతనికి పదివేలు ఇచ్చారట. ఆ విశేషం వినిన వినిన లక్ష్మణ్ పండితుడు అనే వర్తకుడు తనకున్న రుణమంతా ఎనిమిది నెలల్లో తీరినట్లయితే స్వామి దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నాడు. ఇదంతా విన్నట్ట లక్ష్మణ్ పండితుడు అనే వర్తకుడు తనకున్న రుణమంతా ఎనిమిది నెలల్లో తీరినట్లయితే కనుక స్వామి దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నట్ట. వెంటనే ధరలు పెరిగి రెండు వేల రూపాయల లాభం వచ్చి అప్పులన్నీ తీరిపోయాయి. వెంటనే అతను స్వామి దర్శనానికి వెళ్ళాడు. లక్ష్మణ పండితుడు అనే వర్తకుడు అనమాట అండి. వెంటనే అతనికి లాభం వచ్చేసింది, రెండు వేల రూపాయల లాభం వచ్చి అప్పులన్నీ తీరిపోయేట స్వామి దర్శనానికి కూడా వెళ్ళాట. మున్సిపాలిటీలో పనిచేసే హరిబాబు అనే భక్తుడు లక్ష్మణ్ విషయంలో స్వామి కరుణ అమోఘంగా పనిచేయడం చూసి అతను కూడా దర్శనానికి వచ్చేట. హరిబాబు అనే భక్తుడు కూడా లక్ష్మణ్ విషయంలో కూడా స్వామి కరుణ ఎంత అమోఘంగా అతనికి పనిచేసిందో అని కూడా తెలిసి హరిబాబు అనే అతను కూడా దర్శనానికి వచ్చేట. వంట బ్రాహ్మణుడు, హరిబాబు, లక్ష్మణుడు. ఇప్పుడు ఎంతమంది? ఈ ముగ్గురు అండి. ఇంకా ఈ గోవిందస్వామి ఇతను లేడండి. ఇంకా ఈ గోవిందరావు అనే అతనికి లేడు. ఇంకెవరంటే ఈ ముగ్గురు, వంట బ్రాహ్మణుడు, హరిబాబు, లక్ష్మణుడు. ఈ ముగ్గురు స్వామి దర్శనానికి వచ్చారు. స్వామి లక్ష్మణ్ కేసి చూసి నవ్వుతూ వ్యాపారంలో నష్టం వచ్చింది, మొక్కితే లాభం వచ్చింది అని ఒక క్షణమాగి పొండి దొంగ వెదవల్లారా అని కేకలేశారట. ఆశ్చర్యం, ఆ మాట వినిన ముగ్గురు సమాధి స్థితిని పొందారు. చూడండి, అసలు మనకే ఇప్పుడు చదువుతుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళని తిట్టారట, పోండి దొంగ వెధవల్లారా అని తిట్టారట. ఆ తిట్టగానే ఆశ్చర్యం, ఆ మాట విన్న ముగ్గురు సమాధి స్థితిని పొందారట. హరిబాబుకు స్వామిని దర్శించాలన్న కోరిక తీవ్రమైంది. ఈ హరి వీళ్ళ ముగ్గురులో హరిబాబు అన్న అతనికి స్వామిని దర్శించాలన్న కోరిక చాలా తీవ్రమైందిట. వెంటనే సర్వాన్ని త్యజించి స్వామికి వెండి పాదుకలు చేయించి తిరిగి అక్కలకోట చేరాట. మొత్తం అంతా త్యజించేసట, వదిలేసట. వదిలేసి స్వామికి వెండి పాదుకలు చేయించి తిరిగి మళ్ళీ అక్కలకోట చేరాట. స్వామి నిలబడి ఆ పాదుకలు తీసుకుని రెండు వారాలు తొడుక్కున్నారట. స్వామి రెండు వారాల పాటు ఇతను చేయించిన వెండి పాదుకల్ని తొడుక్కున్నారట.
చాలామంది సేవకులు వారి వద్ద నుండి ఆ పాదుకలు తీసుకోవడానికి ఎంతో ప్రయత్నించారట. కానీ అవి కానీ అవి నా ఆత్మలింగం, వాటిని ఎవ్వరికీ ఇవ్వను అని పదిహేనవ రోజున స్వామి హరిబావును పిలిచి, తక్కిన పనులన్నీ మానేయి, నా బిడ్డ వైపు సముద్ర తీరాన ఒక మఠాన్ని స్థాపించి ధర్మ పతాకాన్ని ఎగరవేయి అని బావు చేత మూడుసార్లు గుంజిళ్ళు తీయించి పాదుకలను మరొకసారి తన చేతిలోనూ కాళ్ళతోనూ తాకి వాటిని హరిబావుకిచ్చి మఠంలో స్థాపించమన్నారు. ఇంకేముంది, స్వామి ఆ పాదుకల్ని అతనికి ఇచ్చారట. తక్కిన పనులన్నీ మానేయమని, నా బిడ్డ వైపు నువ్వు సముద్ర తీరాన్న ఒక మఠాన్ని స్థాపించి పతాన్ని పతాకాన్ని ఎగురవేయి అని బావు చేత మూడుసార్లు గుంజీళ్లు తీయించి పాదుకలను మరొకసారి తమ చేతులతోనూ కాళ్లతోనూ తాకి వాటిని హరిబావుకిచ్చి మఠంలో స్థాపించమన్నారట. ఇక్కడ ఇంకొక చిన్న విషయాన్ని స్మరించాలి. అంతకు ముందు రాత్రి స్వామి తమ పడక మీద నుండి లేచి ఒక చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక శంఖంతో ఆ చెట్టును మూడుసార్లు కొట్టి ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపో, ఈ క్రింద మా పిల్లలు నిద్రపోతున్నారని కేకలేశారు. హరిబాబుకు నిద్ర మెలకువ వచ్చి స్వామికి పాదసేవ చేస్తూ కూర్చున్నారు. అందరూ నిద్రిస్తున్న ఆ సమయంలో అతడితో స్వామి రహస్యంగా ఏమో చెప్పి అతనికి ఒక పొడుగు చొక్కా మొదలైన సన్యాసులు ధరించే వస్తువులు ఇచ్చి సంసారా సంసారాన్ని విడిచిపెట్టమన్నారు. అతనికి అట్లా చెప్పి సంసారాన్ని కూడా విడిచిపెట్టమని చెప్పారనమాట. నా బిడ్డ వైపు అని చెప్పారు కదా, సంసారాన్ని కూడా విడిచిపెట్టమని చెప్పారట అతనికి, హరిబాబుకి. స్వామి వద్ద నుంచి పాదుకలు తీసుకున్న మరుసటి రోజు వారికిచ్చిన కాషాయ వస్త్రాన్ని ధరించి పాదుకలను తీసుకుని హరిబాబు బొంబాయి చేరాడు. అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న ధనాన్నంతా తన భార్య మెడలో తాళిబొట్టుతో సహా బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి భార్యకు తెల్లని చీర, ఒక వీణ కొని ఇచ్చి ఆమెను భగవంతుని సేవకు అంకితమవమని చెప్పాడు. బొంబాయిలో కామారి పురంలో చిర్బాన్, అహ్మద్ నగర్, పూనా, వసై, రత్నగిరి, చిప్లాం నగరాల్లో మఠాలు స్థాపించారు. స్వామి సుతుడైన హరిభావు సంవత్సరానికి మూడు తడవలు స్వామి దర్శనానికి అక్కలకోట వచ్చేవాడు. ఇప్పుడు స్వామి సుతుడు అంటే ఎవరండి? హరిబావు. ఈ హరిబావు స్వామి సుతుడు అయ్యాడు అనమాట. అతని పూర్వాశ్రమంలో అతని పేరు హరిబావు, ఇతడే స్వామి సుత. మనం అంతకుముందు చెప్పుకున్నాం కదండి స్వామి సుత అని చెప్పి చదవడం మొదలు పెట్టాం కదా, శ్రీ స్వామి సుత అని. ఇతనే స్వామి సుత. ఇతని అసలు పేరు హరిబాబు అనమాట. ఒకరోజు రాత్రి మురళీధరుని ఆలయంలో స్వామిసుతుడు అనుష్ఠానం చేసుకుంటున్న సమయంలో ద్వారకానాథ్ అనే వకీలు శ్రీ అక్కలకోట మహారాజును దర్శించి ఆయనకు హారతి ఇచ్చాడు. ఒక వకీలు వచ్చాడటండి, ద్వారకానాథ్ అనే వకీలు ఒక అతను వచ్చి అక్కలకోట మహారాజును దర్శించి ఆయనకు హారతి ఇచ్చాడట.
అంతవరకు నిద్రపోతున్న స్వామి అకస అకస్మాత్తుగా నిద్రలేచి, నా హనుమంతుని చీకట్లో వదిలి కోరికలు కోరడానికి ఇక్కడకు వచ్చావా, అతని సంగతి చూడు అన్నారు. లాయర్కి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు స్వామి సేవకులొకరు ఆయనను మురళీధరణ ఆలయానికి తీసుకుపోయారు. అక్కడ చీకట్లో అనుష్ఠానం చేస్తున్న స్వామి సుతుణ్ణి చూచి ఆయనే స్వామి చెప్పిన హనుమంతుడని గ్రహించి ఆ రోజు నుండి స్వామి దర్శనానికి వెళ్లే ముందు అక్కడ ఒక దీపం పెట్టేవాడు. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మరొకసారి అంటే అక్కడ ఉన్న స్వామి సుతుణ్ణి కూడా అక్కడ హనుమంతుడి ఆలయంలో అక్కడ అక్కడ ఉన్న స్వామి సుతుడిని కూడా దర్శించుకోమని చెప్పేవారు అనమాట అండి. మురళీధరణ ఆలయంలో స్వామి సుతుడు ఉండేవారు. ఆ స్వామి సుతుడు నా హనుమంతుడిని చీకట్లో వదిలి వచ్చావా అని చెప్పారట. అంటే ఈయన హనుమంతుడు ఎవరనమాట? స్వామి సుతుడు అనమాట అండి. అది అక్కడ ఉండమని స్వామి చెప్పిన హనుమంతుడే స్వామి సుతుడు అనమాట అండి. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మరొకసారి స్వామిని దర్శించినప్పుడు స్వామి ఆయనతో చెప్పారు, తాము త్వరలో అవతారం చాలించబోతున్నామని, స్వామి సుతుడు తమ కార్యాన్ని కొనసాగించాలని. అది విని సుతులు కంపించిపోయారు. చెప్పారట, నేను అవతారం చాలించేస్తున్నాను, నువ్వు నా కార్యాన్ని కొనసాగించాలి అని. అది విని సుతులు కంపించిపోయారట. బొంబాయికి తిరిగి వస్తూనే స్వామి కంటే ముందు తనే శరీరం చాలించాలని గట్టిగా సంకల్పించడంతో స్వామి సుతులు జబ్బు పడ్డారు. వెంటనే స్వామి సుతులు ఏమన్నారట, బొంబాయి తిరిగి వస్తూనే స్వామి కంటే ముందు నేనే శరీరం చాలించాలని గట్టిగా సంకల్పించారట. దాంతో స్వామి సుతులు జబ్బు పట్టారట. ఆ వార్త విన్న స్వామి శ్రీపాద భట్, కృష్ణప్ప అనే భక్తులిద్దరినీ పంపి స్వామి సుతులను తమ వద్దకు తీసుకురమ్మన్నారు. ఆ వార్త విన్నారట అతను జబ్బు పడ్డారని. వెంటనే ఇద్దరు భక్తుల్ని పంపి స్వామి సుతుల్ని తమ వద్దకు తీసుకురమ్మన్నారట. కానీ స్వామి సుతులు రావడానికి అంగీకరించలేదు. బలవంతంగానైనా స్వామి తమను తీసుకురమ్మన్నారని స్వామి సుతులకు కబురు వచ్చింది. బలవంతంగా అయినా సరే స్వామి మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెప్పేసి కబురు చేశారట. అయినా ఆయన చలించలేదు. అప్పుడు స్వామి అన్నారు, అతడు రాకపోతే అతని ఇంటిని నాశనం చేస్తాం, తన ఫిరంగిని కూడా సిద్ధం చేశాము అని అన్నారట. శ్రావణ కృష్ణ ప్రతిపదాన స్వామిసుతుడు స్వచ్ఛంద మరణం చెందారు. ఆయన అంతటా ఆయన స్వామిసుతుడు స్వచ్ఛందంగా ఆయనే మరణం చెందారు. అంటే ఆయన ఒప్పుకోలేదన్నమాట అండి. అంటే ముందుగానే వదిలేశారు శరీరాన్ని. అంటే సో అక్కలకోట స్వామి కన్నా ముందుగానే శరీరాన్ని ఆయన స్వచ్ఛందంగా వదిలేశారు. అంటే అక్కలకోట స్వామి శరీరం వదలడం అన్నదాన్ని ఈయన చూడలేక ముందుగానే ఆయన వదిలేశారనమాట. ఆ వార్త స్వామికి చేరకముందే స్వామికి ఆ విషయం తెలిసిపోయింది. సరిగ్గా అక్కడ స్వామి సుతుడు నిర్యాణం చెందే సమయంలో ఇక్కడ స్వామి నొసట నొసట చేయి పెట్టుకుని దిగులుగా కూర్చున్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్న స్వామి సుతులు తల్లి కక్కుబాయి శోకిస్తుంటే ఆమెతో స్వామి, బాధపడకు, అతడు నీకెట్లా బిడ్డో నాకు అట్లానే, నేను నీ బిడ్డనే, అతన్ని నేను గొప్ప స్థితిలోకి పంపించాను, నా మాట నమ్ము అన్నారు. అతని తల్లి పాపం శోకిస్తుంటే అతను చనిపోతున్నాడని అతని తల్లి, స్వామిసుతుడి తల్లి శోకిస్తుంటే ఆమెతో స్వామి అన్నారట, బాధపడకు, అతడు నీకు ఎట్లా బిడ్డో నాకు అట్లానే, నేను నీ బిడ్డనే, అతను నేను గొప్ప స్థితిలోకి పంపించాను, నా మాట నమ్ము అన్నారట. ఈ సంఘటన జరిగిన తర్వాత స్వామి తరచూ నెమలి నెమలి అని కేకలు పెట్టేవారు. ఈ సంఘటన జరిగిన తర్వాత స్వామి తరచుగా నెమలి నెమలి అనేవారట. అక్కలకోట రాజు ఒక నెమలిని తెప్పించారు కానీ స్వామి దానికేసి చూడనైనా లేదు. కక్కుబాయి స్వామి తమ తమకొక పాదరసం ముద్ద కావాలన్నారు కక్కుబాయితో, కానీ ఆయన మాటలు ఎవరికీ అర్థం కాలేదు. ఆయన తర్వాత ఏదో నెమలి నెమలి అంటున్నారని చెప్పేసి ఒకసారి ఈ అక్కలకోట మహారాజు గారు నెమలిని తెప్పించారట, కానీ ఆయన ఎప్పుడూ అసలు ఆ నెమలిని చూడనేలేనా లేదట. కక్కుబాయితో స్వామి తమకు ఒక పాదరసం ముద్ద కావాలన్నారట, కానీ ఆయన మాటలు ఎవ్వరికీ అసలు అర్థం కాలేదట. మనకు కూడా తెలియదు ఆయన ఎందుకు అన్నారు. బొంబాయిలో స్వామిసుతుల మఠానికి అధిపతిగా ఎవరిని ఉంచాలి అని అడగడానికి స్వామిసుతులు భక్తుడు వచ్చాడు. ఇప్పుడు అక్కడ ఒక మఠం స్థాపించారు కదా స్వామిసుతులు, అందుకని బొంబాయిలో స్వామిసుతుల మఠానికి అధిపతిగా ఎవరిని ఉంచాలి అని అడగడానికి స్వామిసుతుల భక్తుడు వచ్చారట. ఎవరిని ఉంచాలి మరి ఆ మఠానికి? స్వామిసుతులేమో శరీరం వదిలేశారు, ఇప్పుడు ఎవరు ఆ మఠానికి అధిపతి అని స్వామిని అడగడానికి అని వచ్చారట. స్వామి ఏమీ చెప్పలేదు, స్వామి ఏం చెప్పలేట. కొద్ది రోజుల్లో కక్కుబాయి గారి చిన్న కొడుకు బాబు తన తల్లిని చూడడానికి అక్కలకోట వచ్చాడు. ఇంతలో ఏమైంది అంటే స్వామిసుతుల తమ్ముడు అనమాట, అంటే కక్కుబాయి గారి చిన్న కొడుకు బాబు తన తల్లిని చూడడానికి అక్కలకోట వచ్చాడు. అతని వయసు ఎనిమిది సంవత్సరాలు, చాలా చిన్న పిల్లవాడు, ఎనిమిది సంవత్సరాల వాడు వచ్చాడనమాట. అతని తల్లితో కూడా బాబు స్వామి దర్శనానికి వచ్చినప్పుడు స్వామి తమ ముఖం గోడవైపు తిప్పుకొని నవ్వడం మొదలుపెట్టారు. సరే, ఆ పిల్లవాడును కక్కుబాయి వచ్చారంటే స్వామి సుతుల తల్లిను తమ్ముడు, చిన్న తమ్ముడు అనమాట, ఎనిమిది ఎనిమిదేళ్ల వాడు వచ్చారట. వచ్చే స్వామిని చూడడానికి దర్శనానికి వచ్చారు మామూలుగా. అతని తల్లితో కూడా బాబు స్వామి దర్శనానికి వచ్చినప్పుడు స్వామి తన ముఖం గోడవైపుకు తిప్పుకుని నవ్వడం మొదలుపెట్టారు. స్వామి తన భక్తునితో బాబును బొంబాయికి తీసుకెళ్ళి స్వామి సుతుల మఠానికి అధిపతిని చేయమని చెప్పారు. ఆ ఎనిమిదేళ్ల కుర్రవాడిని స్వామి సుతుల మఠానికి అధిపతిని చేయమని స్వామి చెప్పారట. ఎనిమిదేళ్ల వాడిని. తన రెండవ కొడుకు కూడా సన్యాసి అవుతున్నందుకు కక్కుబాయి బాధపడింది. ఆల్రెడీ ఒక పెద్ద కొడుకు సన్యాసి అయిపోయాడు, శరీరాన్ని కూడా వదిలేశాడు. అతనంతా అంటే గొప్పవాడైపోయాడు, శరీరాన్ని కూడా వదిలేశాడు అతను. కానీ రెండో అతను కూడా ఇప్పుడు సన్యాసి అయిపోతున్నాడు. అందుకని ఆ కక్కుబాయి మానవ మాత్రాలు కదండి మనలాగా, ఆవిడ బాధపడిందిట. కానీ స్వామి తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. కానీ స్వామి తన నిర్ణయాన్ని మాత్రం మార్చుకోలేదు. బొంబాయి చేరిన తర్వాత బాబు కూడా దీక్ష తీసుకోవడానికి అంగీకరించలేదు. ఈ ఆ చిన్న పిల్లవాడు బాబు కూడా అంగీకరించలేట దీక్ష తీసుకోవడానికి, ఆ ఎనిమిదేళ్ల పిల్లవాడు. ఆ వార్త వినిన స్వామి ఈ పులి చర్మం తీసుకువెళ్ళి అతన్ని దీని మీద నిల్ నిలుచోబెట్టి ఈ మాల అతని మెడలో వేసి ఈ పాదుకలు అతని తల మీద పెట్టండి అని ఆజ్ఞాపిస్తూ ఒక పులి చర్మము, మాల, పాదుకలు ఇచ్చారట. ఆ పిల్లవాడు కూడా ఒప్పుకోపోయేసరికి ఒక పులి చర్మం వేసి ఒక మాల వేసి అతను అతన్ని ఆ పులి చర్మం మీద నుంచోపెట్టి అతని మెడలో ఆ మాల వేసి ఆ పాదుకలు తీసుకువెళ్ళి అతని తల మీద పెట్టండి అని చెప్పారట. వెంటనే పులి చర్మము, మాల, పాదుకలు ఇచ్చారట. ఈ కార్యక్రమం అంతా స్వామి సన్నిధిలోనే జరిగింది. అది జరుగుతున్నంతసేపు స్వామి స్వయంగా విసనకర్ర తీసుకుని బాబుకు విసురుతున్నారు. అప్పటి వరకు విలపిస్తున్న కక్కుబాయి ఆ దృశ్యాన్ని చూచి కళ్ళనీళ్లు తుడుచుకొని కృతజ్ఞతతో స్వామితో, ఎవడైతే మీ పాదాల వద్ద నిలుచోడానికి కూడా అర్హుడు కాడో అటువంటి వాణ్ణి ఇంత పెద్దను చేసి మీరే స్వయంగా విసురుతున్నారా అన్నది. అప్పటి వరకు ఏడుస్తుంది ఆవిడ. ఏడుస్తున్నావిడ అన్ని అందుట, ఎవరైతే మీ దగ్గర అసలు నుంచోడానికి కూడా అర్హత లేదో, అర్హుడు కాదో అటువంటి వాణ్ణి ఇంత పెద్దను చేసి మీరే స్వయంగా విసురుతున్నారా అందుట. ఇలా విసురుతున్నారట స్వామి. ఆ పిల్లవాడికి జరుగుతున్నంతసేపు విసురుతూనే ఉన్నారట. కానీ కొడుకు సన్యాసిస్తుంటే చూడలేక మళ్ళీ ఏడవడం ఆరంభించింట. ఆవిడ అంటూనే ఉంది, మళ్ళీ ఆ పిల్లాడికి సన్యాసం ఇస్తుంటే ఏడుస్తుంటే. పాప మానవ మాత్రాలు కదా, ఓ పక్కనోడికి భక్తి ఉంది, ఓ పక్కన కొడుకు సన్యాసిస్తున్నాడని ఏడుస్తూనే ఉంది పాపం. ఏడవడం మొదలుపెట్టింట. అప్పుడు స్వామి, ఇంత మంచి జరుగుతున్నా చూడలేకున్నావా అని తిరిగి సేవకుడితో అన్నారు. ఏడిస్తే ఆమెను బయటకు తీసుకుపోయి సంకెళ్ళు వేసి తాళం పెట్టండి అన్నారట. ఇంత మంచి జరుగుతుంటే చూడలేకుండా ఉన్నావా అన్నారట. అని ఏడిస్తే ఆమెను బయటికి తీసుకుపోయి సంకెళ్ళు వేసి తాళం పెట్టండి అని చెప్పారట స్వామి. చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచిన విశేషం ఏమంటే, స్వామివారి పాదుకలు అతని తలను స్పర్శించిన మరుక్షణమే బాబు మనసు పూర్తిగా మారిపోయి తక్షణమే స్వామి పక్షం పలకడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే పాదుకలు ఆ పిల్లవాడి తల మీద పెట్టారో వెంటనే ఆ పిల్లవాడి మనసంతా మారిపోయింట. మారిపోయి స్వామివారి వైపు మాట్లాడడం మొదలుపెట్టాట ఆయన పక్షాన. అసలు హిందూ శాస్త్రాలు చెప్పిన బ్రహ్మో బ్రహ్మోపదేశం అన్నా, క్రైస్తవులు చెప్పిన బాప్టిజం అన్నా, ఉపదేశం అన్నా నిజమైన అర్థం ఇదే. అంత పరిపూర్ణమైన మార్పు రాకపోతే అది రెండవ జన్మ ఎలా అవుతుంది? దాన్నే రెండవ జన్మ అంటారండి. అది కక్కుబాయి ఏడుస్తూ తలను గోడకేసి కొట్టుకున్నది. తల పగిలి నెత్తురు కారింది. కానీ స్వామి చలించలేదు. ఆవిడ ఏడుస్తోందిట, తల గోడకేసి కొట్టుకుంటా, తల పగిలి నెత్తురు కారింట, కానీ స్వామి చలించలేట. నా నిర్ణయంలో కొంచెం కూడా మార్పు ఉండదు. ఒకసారి పాషాణం మీద శాసనం చెక్కిన తర్వాత ఒక పంక్తిని కూడా మార్చడం ఎవరి తరము కాదు అన్నట్ట స్వామి. ఆ తర్వాత బాబును ఒడిలో కూర్చోపెట్టుకుని యోగ దృష్టితో అతని కేసి చూస్తూ ప్రేమగా తల నిమురుతూ అతనితో ఇలా అన్నారు స్వామి, కక్కుబాయి నీకు తల్లి కాదు, నీవు ఆమె కొడుకువు కాదు, నీవు స్వయంగా నాకు చెందుతావు. ఆ తరువాత అతనిని ఆశీర్వదించి సచ్చిదానంద స్వామి కుమార్ అని అతనికి నామకరణం చేసి స్వామి సుతుల మఠానికి అధిపతిని చేశారు. తర్వాత అతనితో ప్రేమగా తల నిమురుతూ ఒడిలో కూర్చోపెట్టుకుని యోగ దృష్టితోటి ఆయన్ని అతని కేసు చూస్తూ ప్రేమగా తల నిమురుతూ అతనితో ఇలా అన్నట్టు స్వామి, కక్కుబాయి నీకు తల్లి కాదు, నీవామె కొడుకువు కాదు, నీవు స్వయంగా నాకు చెందుతావు. ఆ తరువాత అతన్ని ఆశీర్వదించి సచ్చిదానంద స్వామి కుమార్ అని అతనికి పేరు పెట్టారట. నామకరణం చేసి స్వామి సుతుల మఠానికి ఆధిపత్యం చేశారట. స్వామి సుతుల శరీరం వదిలేశారు కదా, అతని ఎనిమిది సంవత్సరాల అతని తమ్ముడినే ఈ స్వామి సుతుల మఠానికి అధిపతిని చేశారనమాట అండి. ఇదనమాట ఇక్కడ ఇద్దరిది ప్రస్తావించారు. ఇక్కడ మాస్టర్ గారు శ్రీ స్వామి సుతులది చెప్పారు, శ్రీ సచ్చిదానంద స్వామి కుమార్ది ఆయన ఎలా అయ్యారు అన్నదాన్ని కూడా ప్రస్తావించారు మాస్టర్ గారు. చాలా బాగుందండి ఇది. అంటే సన్యసిస్తూ అంటే తల్లి మానవ మాత్రాలు కాబట్టి అంతలాగా ఆవిడ బాధపడింది, కానీ స్వామి మాత్రం అతనికి మంచి చేస్తున్నాను అని చెప్పి స్వామి అంటున్నారు. చూడండి, ఓ పక్కేమో అర్హత కూడా లేదే నా కొడుక్కి, మీరు ఇంతలా విసురుతూ ఇంత చేస్తున్నారా అని అంటోంది ఆవిడ. మానమాత్రులాలు కాబట్టి ఆవిడ ఏడుస్తూనే ఉంది సన్యాసం ఇస్తుంటే ఆ పిల్లవాడికి. అది అలా ఉంటుంది మనం మన పరిస్థితి అట్లా ఉంటుంది. భక్తి ఉంటుంది ఓ పక్కన, ఓ పక్కన ఏదో జరిగిపోతుందన్న బాధ భయము అన్నీ ఉంటాయి కూడాను. మన స్థాయి అట్లా ఉంటుంది, మానవ స్థాయి అది. తర్వాత మనం చదువుకునేది శ్రీ బ్రహ్మచారి వామన బువ్వ వారి గురించి మనం తర్వాత చదువుకుంటామండి రేపు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.